ప్రియ Muslim సహోదరులారా, మృతులను సైతం చంపుతున్నారా? మృతులను కూడా వాడుకుంటున్నారా? అసలు ఏం జరుగుతుంది ఈ సమాజంలో? అవునండి, ఈ జీవితంలో కొంతమంది సోదరులు చెడు ఆచారాలకు లొంగిపోయి ఓడిపోయి సమాజ బలుపును తట్టుకోలేక ఎన్నో ఇస్లాంలో లేని కార్యకలాపాలను, ఆచారాలను చేస్తూ ఉన్నారు. కానీ చాలా బాధాకరమైన విషయం ఏమిటంటే, ఈ లోకాన్నే విడిచి పరలోకంలో ఒక మనిషి చేరుకున్నప్పుడు అతని ఖాతాలో అతని పేరున కూడా చెడు ఆచారాలు, ఈ ఇస్లాంలో లేని వేడుకలు జరుపుకోవడం. అవేమిటి? అవును, మనిషి చనిపోయాక 10వ రోజు దస్మా అని, 20వ రోజు బీస్మా అని, 40వ రోజు chehlam అని, చాలీస్మా అని జరుపుకోవడం ఇది ఇస్లాంలో అస్సలు నిర్ధారించబడలేదు. కేవలం ఒక ఆచారం మాత్రమే, బిదత్ మాత్రమే. అవునండి, మీరు మృతునికి శాంతి చేర్పించాలనుకున్నారు, పుణ్యం చేర్పించాలనుకున్నారు. అయితే దానికోసం ఇస్లాంలో ప్రత్యేక దినము, ప్రత్యేక డేట్, ప్రత్యేక టైము, అలాగే ప్రత్యేక విధానం అస్సలు లేదు. ఖురాన్ పఠనం, దువా చేయడం, జికిర్ చేయడం, అలాగే సదకా చేయడం ద్వారా కూడా మృతునికి మీరు పుణ్యం పంపించవచ్చు. మరొకటి, మనం జరుపుకుంటున్న ఈ వేడుకల్లో లోపం ఏమిటంటే, సదకాగా అన్నం తినిపిస్తాము, సదకాగా బిర్యానీ చేయిస్తాము. కానీ సదకా చేరాల్సింది ఎవరికి? సదకా చేరాల్సింది బీదవాళ్ళకి, సదకా చేరాల్సింది పేదవాళ్ళకి. కానీ ఈ వేడుకల్లో ఎక్కువగా పరిచయస్తులు, ధనవంతులు, రిలేటివ్స్ మాత్రమే ఉంటారు. సో ఫ్రెండ్స్, అందుకే మృతుని పైన ప్రేమతో, కరుణతో ఆలోచించి మృతునికి లాభం కలిగేలా, తన ఆత్మకి శాంతి చేరేలా డిసిషన్ తీసుకోవడం మనందరికీ చాలా అవసరం.